హలో హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే, ఆల్రెడీ మీరు ముందుగానే తమ్ముళ్ళు చూసే ఉంటారు, ఈ పాటికే వీడియో అర్థమైపోయి ఉంటుంది. సో మా ఇంట్లోనైతే లవ్ బర్డ్స్ అయితే ఉన్నాయండి. మా పిల్లలకి చాలా ఇష్టం అని చెప్పేసి మా వారైతే లవ్ బర్డ్స్ తీసుకొచ్చారు. అదేంటి లవ్ బర్డ్స్ అని చెప్పి ఒకటే చూపిస్తుంది అని అయితే మీకు డౌట్ రావచ్చు. పాపం మేము సమ్మర్ హాలిడేస్లో వెళ్ళినప్పుడు ఇంకొకటైతే చనిపోయిందండి. ఎందుకు చనిపోయిందంటే దానికి కొంచెం ఫీవర్ వచ్చేసి ఫుడ్ కరెక్ట్గా తీసుకోకపోవడం వల్ల అదైతే మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేసరికి అయితే చనిపోయిందండి. సో ఇంకా అప్పటి నుండి ఇదొకటే మిగిలిపోయింది. ఇంకా ఇదైతే మేము వారంలో మూడు రోజులు ఖచ్చితంగా క్లీన్ చేస్తామండి. ఇక్కడ ఫుడ్డు అండ్ అక్కడ వాటరు, కింద వైట్గా ప్లేట్ కనిపిస్తుంది కదా అండి, ఇంకా అందులోనే వాష్రూమ్ అయితే వెళ్తుంది అన్నమాట. సో ఇంకా వారంలో మూడు రోజులు అయితే ఖచ్చితంగా క్లీన్ చేస్తాము. ఈరోజు కొంచెం ఫ్రీ టైం దొరికిందని చెప్పేసి నేనైతే క్లీన్ చేద్దామని కిందికైతే తీసానన్నమాట. ఇంకా మా విన్ను బాబు అయితే ఇంకా మమ్మీ దాంతో ఆడతా కాసేపు అని అయితే అన్నాడు. అందుకనే నేను కాసేపు కిందనే ఉంచాను. క్లీన్ చేశాక చూడండి అది ఎలా చేస్తుందో. ఇంట్లోనైతే ప్యారెట్ బొమ్మ ఉంటే విన్ అయితే తీసుకొచ్చి దానికి చూపిస్తుండు, అది ఏమంటదో చూద్దాం మమ్మీ అని. అది ఏం అనట్లేదు చూడండి, ఏం గుర్తుపట్టట్లేదు. ఇంకా దాంతోని చాలాసేపు ఆడుకున్నాడు.
ఎలా ఉందండి మా లవ్ బర్డ్? ఓకే అండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యూటిఫుల్ హ్యాండ్స్తో మాకు ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching. Bye bye.